హలో అండి, welcome back to my channel. నేను రమ్య. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి. అలా మన వీడియోస్ రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండాలని నేను అనుకుంటున్నాను. సో మరి వాచ్ చేస్తున్నారా లేదా అనేది ఒకసారి నా కింద కామెంట్లో అయితే మెసేజ్ చేయండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ కూడా చేసేయండి మీ ఫ్రెండ్ మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ. అయితే ఇది వచ్చేసి వైలెట్ కలర్ క్లాత్ పైన రామా గ్రీన్ గోల్డ్ కాపర్తో ఈ డిజైన్ అనేది వేస్తున్నానండి. మనది చిన్న మిషన్ కాబట్టి హాఫ్ ఆఫ్ అనేది వేసుకోవాలన్నమాట. ఒక్కొక్క డిజైన్కి ఇంకా త్రీ టైమ్స్ ఫ్రేమ్ అనేది చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి ఏంటంటే only two times, left side ఒకసారి, రైట్ సైడ్ ఒకసారి. అలాగే దీని చుట్టూ కూడా బూటీస్ అనేది పెడుతున్నానండి. బూటీస్ వేయడం వల్ల బ్లౌజ్కి మంచి లుక్ అనేది వస్తుంది. అది కస్టమర్ చాయిస్ అనమాట. కస్టమర్ వేయమంటే వేస్తాను, లేకపోతే లేదు. ప్రత్యేకించి వేయడానికైతే ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపాను, ఎందుకంటే ఫ్రేమ్ అనేది చిన్నగా ఉంటుంది, బుట్టీస్ అనేది ఈక్వల్గా ఆర్డర్లో రావన్నమాట. అందుకని చెప్పేసి కస్టమర్ చాయిస్ మీద బుట్టీస్ అనేది వేస్తానండి. ఈ డిజైన్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందంటే వీడియోలో ఇంత బాగుంది కదా, బయట ఇంకా బాగుందండి. చాలా అంటే చాలా బాగుంది. సో మీరు కనుక రెగ్యులర్గా మన వీడియోస్ చూస్తే కనుక నేను పెట్టే ప్రతి వీడియోలో కూడా కలర్ కాంబినేషన్ ఉన్న డిజైన్స్ అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఒకటికి రెండు సార్లు అలా చెక్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఏది పెడితే బాగుంటుంది, ఏ కలర్ అయితే బాగుంటుంది, ఏది ఎక్కువగా ఎంబోజ్ అనేది అవుతుంది అనేది ఒకటికి రెండు సార్లు మిషన్లో చూసుకుంటూ డిజైన్ అనేది వేస్తానండి. సో ఈ డిజైన్ అయితే చాలా బాగుంది. కస్టమర్ ఖచ్చితంగా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇట్లాంటి బ్లౌజ్ క్లాత్ పైనే అంతకుముందు ఒక డిజైన్ అనేది వేసానండి. ఆ మధ్యలో సీజన్ ఎక్కువగా నడుస్తున్నప్పుడు బ్లౌజులు ఎక్కువగా ఉండే, సో అందుకనే నేను వర్క్ వేసి పక్కన అక్కతో కుట్టించాను అనమాట ఒక ఐదారు బ్లౌజులు. అన్ని బ్లౌజులు బాగున్నాయి, కాకపోతే ఒక్క బ్లౌజ్ మాత్రమే బ్యాక్ నెక్ దగ్గర ఒక వన్ ఇంచ్ పైకి వెళ్ళిపోయింది. సో కస్టమర్ వచ్చేసి నేను ఇంతగా పైకి తొడగాను, నాకు కంపల్సరీ డీప్గా కావాలి అంటే మళ్ళీ చేసేది ఏం లేక కొత్తగా క్లాత్ అనేది తీసుకొచ్చి మళ్ళీ మీటర్ పావు క్లాత్ తీసుకున్నానండి. మీటర్ అయితే కస్టమర్కి సరిపోదు, వాళ్ళు కొంచెం హైట్ ఉన్నారు, అలాగే పర్సనాలిటీ ఉంది, అందుకని మీటర్ పావు క్లాత్ తీసుకొని మళ్ళీ ఈ డిజైన్ అయితే వేస్తున్నాను అనమాట. అంతకుముందు వేసిన డిజైన్ వేరే, అది కొంచెము ఫైవ్ హండ్రెడ్లో వేయమన్నారు. సో ఇప్పుడు ఏంటంటే కొంచెం బాగుంటే సరిపోతుంది అని చెప్పేస్తే మళ్ళీ నేను ఈ డిజైన్ అయితే వేశాను. టూ ఇయర్స్లో ఫస్ట్ టైం అండి ఒక బ్లౌజ్ వెనక్కి వచ్చింది అంటే. ఇప్పటివరకు ఏ బ్లౌజెస్ కూడా వెనక్కి రాలేదు. చాలా మంచిగా ఉన్నాయి. మంచిగా చెప్పేవాళ్ళు కూడా మీ దగ్గర ఫినిషింగ్ బాగుంటుంది, థ్రెడ్స్ అవన్నీ కూడా నీట్గా ఉంటాయి అని చెప్పారు. కాకపోతే ఇది ఒక్క బ్లౌజేనండి వెనక్కి వచ్చింది. అంటే దీంట్లో లాస్ ఏమీ లేదు. ఆ బ్లౌజు టైలరే తీసుకున్నారు, ఆ వన్ ఇంచ్ ఎక్కువైందని చెప్పాను కదా, అది టైలరే ఉంచేసుకొని నాకు డబ్బులు అనేది ఇచ్చేసారనమాట. ఇంకా ఈ బ్లౌజ్ ఏంటంటే ఇక నేను క్లాత్ తీసుకొని మళ్ళీ వర్క్ అనేది వేస్తున్నాను. దీనికి కూడా కస్టమర్ డబ్బులు ఇస్తారు. కాకపోతే మనకి ఇక్కడ ఏంటంటే కొంచెం ఎక్స్ట్రాగా పని అనేది పెరిగిపోతుంది అనమాట. అట్లాగే వాళ్ళు కావాలన్న టైంలో మనము అందివ్వలేదే, వాళ్ళకు మంచి సాటిస్ఫాక్షన్ రాలేదే ఆ ఒక బ్లౌజ్తోనే అన్నది ఒక మనసులో ఒక గిల్టీగా అనిపిస్తూ ఉంటుంది. సో అదైతే ఈ బ్లౌజ్ అండి. ఒక పక్కన వర్క్ అనేది వేసుకుంటూ ఇంకొక పక్కన బ్లౌజెస్ అనేది కట్ చేసుకుంటున్నానండి. ఈ డిజైన్ కొంచెం మంచిగా కుడుతుంది అనమాట. థ్రెడ్ కొంచెం తక్కువగా తెగుతుంది, అందుకని చెప్పేసి మళ్ళీ కింద బ్లౌజెస్ అనేది కట్ చేసుకుంటున్నాను. చాలామంది అనుకుంటారు మిషన్కి అదే రన్ అయిపోతూ ఉంటుంది, వీళ్ళు థ్రెడ్ పెట్టాల్సిన అవసరం లేదు అదే నడుస్తుంది అనుకుంటారు. కాకపోతే థ్రెడ్ తెగినప్పుడల్లా నాకు ఎక్సర్సైజ్ అనమాట. కిందకి పైకి కిందకి పైకి అట్లా నించొని కూర్చొని ఉండడం అయిపోతుంది బ్లౌజ్ కట్ చేసుకోవడానికి. స్టిచ్చింగ్ చేస్తుంటే ఏంటంటే పక్క పక్కనే ఉంటుంది. ఇది వచ్చేసి ఒకటి కస్టమర్ బ్లాక్ బ్లౌజ్ ఇచ్చేదారనమాట, ఆకుపట్టు. దానికి పైపింగ్ వేసి డిఫరెంట్గా హ్యాండ్స్ అనేది పెట్టమన్నారండి. నేను యూట్యూబ్లో చూసాను, నాకు బాగా నచ్చింది, అలాగే సింపుల్గా కూడా ఉంది. అందుకని చెప్పేసి నేను ఆ ఫోటో తీసి స్క్రీన్ షాట్ ఆమెకు చేశాను. ఆ కస్టమర్ అది సెలెక్ట్ చేసుకుంటే ఇప్పుడు ఆ డిజైన్ అలాగే హ్యాండ్స్కి మోడల్ అనేది ఈ బ్లౌజ్కి కుడుతున్నాను. ఇంతకుముందు మీకు వీడియోలో చూపించానండి, నిన్నటి వీడియోలో ఆ బ్లౌజ్ ఉంది. అలాగే ఇప్పుడు డిజైన్ వేసే బ్లౌజ్ టోటల్ పిక్ అనేది కూడా ఉందన్నమాట క్లాత్ పైన. సో ఇప్పుడైతే ఈ డిజైన్ అనేది కట్ చేసుకుంటున్నాను. ఏదైనా కొత్తగా డిజైన్ వచ్చింది అంటే కంపల్సరీగా నేను అది ట్రై చేస్తానండి. పేపర్ మీద కట్ చేసుకొని ఫస్ట్ అది నీట్గా వచ్చిందా, కరువు అనేది సరిగ్గా తిరిగిందా లేదా అనేది చూసుకొని అప్పుడు నేను బ్లౌజ్ పైన ట్రయల్ అనేది చేస్తాను అనమాట. ఈ బ్యాక్ నెక్ చాలా బాగుందండి. ఈ మధ్యలో నెక్స్ డిఫరెంట్గా పెట్టుకుంటున్నారు, ప్యాచెస్ అవన్నీ కూడా పోయినాయి కానీ నెక్స్ అనేది డిఫరెంట్గా పెట్టుకుంటున్నారు. ఇప్పుడు నేను ఇలాగ నెక్ పెట్టాను, ఇలాగ హ్యాండ్స్ అనేది కుట్టాను కదా. సో ఇప్పుడు నేను ఇది ఒక్కసారి స్టేటస్లో పెట్టానంటే సేమ్ మళ్ళీ ఇట్లాంటివే నడుస్తూ ఉన్నాయి అనమాట. అంతకుముందు కూడా సేమ్ అదే విధంగా చేశాను. ఒక బ్లౌజు హ్యాండ్కి డిజైన్ అనేది పెట్టేసి స్టేటస్ పెట్టుకుంటే కొంతమంది అదే డిజైన్ కుట్టుకున్నారు. సో ఫస్ట్ ఏదైనా కూడా మనం ట్రై చేస్తే హ్యాపీనెస్ వేరే ఉంటుంది. ఇవి వచ్చేసి అవిసెలండి. మీలో ఎంతమందికి ఈ అవిసె గింజలు తెలుసు అనేది నాకు ఒకసారి కింద కామెంట్లో మెసేజ్ చేయండి. మేమైతే ఇవి రెగ్యులర్గా తింటూ ఉంటామన్నమాట. దాదాపు ఒక టూ మంత్స్ నుంచి రెగ్యులర్గా వాడుతున్నాము. చాలా మంచిదండి హెల్త్కి. ఇప్పుడు ఉన్న ఈ జనరేషన్లో హెల్త్కి సంబంధించిన చాలా ప్రాబ్లమ్స్ అనేది వస్తున్నాయి. చిన్న ఏజ్లోనే హార్ట్ అటాక్, కొలెస్ట్రాల్ ఇట్లాంటివి అయితే ఎక్కువగా వస్తున్నాయి. సో ఈ అవిసెలు తినడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనం కొంచెం వాటికి దూరంగా ఉండొచ్చు అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కావాలంటే ఒకసారి యూట్యూబ్లో సెర్చ్ చేయండి. ఈ అవిసెలని ఐదు నుంచి పది నిమిషాల పాటు సన్నని మంట మీద వేయించి ఒక డబ్బాలో స్టోర్ చేసుకోండి. చల్లారిన తర్వాత వీటిని రోజు నైట్ అన్నం తిన్న తర్వాత ఒక స్పూన్ తింటే హెల్త్కి చాలా మంచిది. నేనైతే టీవీ ముందు పెట్టేస్తానండి, రోజు గుర్తుండిపోతుంది. సో ఇప్పుడు ఫైనల్గా బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. కలర్ కాంబినేషన్ వల్ల మంచి లుక్ అనేది వస్తుందండి. కస్టమర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అని నేను అనుకుంటున్నాను. సో దీన్ని హిమ్మింగ్కి ఇచ్చేసేయాలి. మామూలుగా వర్క్ బ్లౌజెస్ అయితే నేనే చేస్తాను, కొంచెం టైం అనేది తక్కువ ఉంటుంది కాబట్టి. ఓకే అండి, ఈరోజు వీడియో ఇది. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.